హలో ఎవ్రీవన్, ఈరోజు మీకు కడప కారం దోశలు అంటే పచ్చిమిర్చి కారం దోశలు అండి. ఇవి ఎర్ర కారం దోశలు కాదు, మీకు ఎవ్వరికీ తెలియనిది. ఇది ఓన్లీ ప్రొద్దుటూరు సైడు, మైదుకూరు సైడు అలా చేస్తారు ఎక్కువ ఈ పచ్చిమిర్చి. మా అమ్మ చాలా అంటే చాలా బాగుంటుంది, అందరికీ తెలియని సీక్రెట్ ఇది. అందరూ ఎర్రకారం దోశలు అని చెప్పి అనుకుంటారు, కానీ ఒక విషయంగా చెప్పాలంటే ఇవి కూడా ఫేమస్ అండి ఇక్కడ, చాలా బాగుంటాయి. మీకు ఏదైనా కొంచెం కడుపులో మంటగా అట్లా ఫీలింగ్ అనిపిస్తుంది పచ్చికారం ఇది అయితే కన్నా, అందుకని ఈ ఇప్పుడు ఈ ఇలాగన చేసుకుంటే మంచిగా ఉంటుంది. అంత మా వాడు లేసాడు ఇప్పుడే.
Good morning. Good morning everyone చెప్పు నానా.
అప్పుడే లేచాడండి బాబు బాబు. సో గుడ్ మార్నింగ్ చెప్పమంటే గుడ్ మార్నింగ్ అని చిన్నగా చెప్పి మళ్ళీ వెళ్ళిపోయాడు బ్రష్ చేసుకోవడానికి. ఇదిగోండి కొంచెం పచ్చిమిర్చి బాగా ఫస్ట్ వేసి కొంచెం వాటర్లో ఉడకపెట్టుకోవాలి. ఆ తర్వాత ఆనియన్ ఉంటుంది కదా, ఒక నాలుగైదు ఆనియన్స్ కొంచెం అన్నీ ఇట్లా స్ప్లిట్ లాగా చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి బాగా, కొంచెం వాటర్ వేసుకొని. ఈ కొంచెం అంటే మరీ ఎక్కువ ఫైన్గా ఉడకాల్సిన అవసరం లేదు, కొంచెం ఒక ఎయిటీ పర్సెంట్ అట్లా ఉడికితే చాలు. ఆ తర్వాత ఆఫ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవడమే. అందరికీ మామూలుగా అయితే కడప కారం దోశలు అంటే ఫేమస్ అని అనుకుంటారు, కాదండి, యాక్చువల్గా ఇవే ఫేమస్. అందరూ పాపం మోసపోతున్నారు. కాబట్టి ఈరోజు మీకు ఈ recipe మా అమ్మ చేస్తుంది, ఆ recipe మీకు ఈరోజు చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది, నా ఫేవరెట్. మీకు కూడా ట్రై చేయండి ఒక్కసారి. కానీ నాకు తెలిసినంతట్లో ఎర్రకారం దోశల కన్నా మీరు దీనికే ఫేమస్ అయిపోతారు, బాగా ఫ్యాన్ అయిపోతారు. ఎందుకంటే మీకు ఇవి నాలుగు దోశలు తిన్నా కూడా మీకు కారం అనిపించదు, లోపల యాసిడిటీ ఫామ్ కాదు, కొంతమందికి గ్యాస్ ఫామ్ అవుతుంది కదా, సో అందుకని చెప్పి కడుపులో మంట అది ఇది అనుకుంటారు కారం దోశలు తిన్నాం కానీ. కానీ ఇలా తినండి, మీరు ఎన్ని దోశలు తిన్నా కూడా ఏమీ కాదు, ఇంకా తినాలనిపిస్తుంది. దీని టేస్ట్ చాలా బాగుంటుంది, సింపుల్గా చేస్తారండి. మేము చిన్నప్పుడు మామూలుగా బయట అమ్ముతారు కదా, ఆ దోశల్లో మామూలు దోశలు అంటే లావుగా చేస్తారు చూడండి దోశలు, ఆ దోశలకి ఈ చట్నీ చేసుకొని హోటల్స్లో అమ్మేవాళ్ళు. ఈ కారం అంటే ఈ పచ్చిమిర్చి కారం అంటాం దీన్ని. ఇవి చేసి ఇంకా సింపుల్గా దోశకు పెట్టుకొని తింటారు. మీరు అనుకోవచ్చు ఏంటి ఆ రెండిటితో కారం అయిపోతుందా, అంత టేస్ట్ వస్తుందా అని. ఒకసారి ట్రై చేయండి, మీరే చెప్తారు తర్వాత ట్రై చేసిన తర్వాత. సో చూసారు కదా, కొంచెం మంచిగా బాగా కొంచెం ఎక్కువ వేయలేదు వాటర్, కొంచెం వేసింది మా అమ్మ. కొంచెం బాగా ఉడికిన తర్వాత కొంచెం చల్లగా చేసుకోండి. ఈ ఎండలకేమో చాలా హాట్గా ఉందండి కడపలో, అసలు ఎంత హాట్ అంటే అంత హాట్గా ఉంది. అందుకని ఇంక పొద్దున్నే ఇలా సో వాటర్ అంతా ఇమిరిపోయింది. ఇమిరిపోయిన తర్వాత చూసారు కదా, కొంచెం అంటే కొంచెం ఇదిగోండి ఇలా వచ్చే వరకు అంతే. ఇది అయిపోయినాక ఆఫ్ చేసుకోండి. ఇదిగోండి దోశ బ్యాటర్ రెడీ. మా అమ్మ ఇవేమంటారు, ఉద్దిపప్పు ఉంటుంది కదా, సో అవి పొట్టువి పొట్టు వాటిలతో చేసి పెట్టుకుంటుంది మా అమ్మ యాక్చువల్గా. ఇది వచ్చేసి పుట్నాల పౌడర్. పుట్నాలు ఏం లేదండి, మనం ఫ్రెష్గా వేయించుకున్న తెచ్చుకుంటాం కదా, అది కొంచెం సాల్ట్ వేసుకొని అందులో గ్రైండ్ చేసుకొని పౌడర్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఇవి దోశల మీద వేసుకుంటే టేస్ట్. ఈ పౌడరు, ఆ చట్నీ అండ్ ఈవెన్ ఎర్రకారం దోశలకు కూడా మా అమ్మ వాళ్ళు వేస్తారు, నేను ఇయ్యను. కొంచెం కారం తగ్గడానికి కోసమని టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, అందుకని ఈ పప్పుల పొడి పైన చల్లుకుంటారు కొంచెం లైట్గా. సో పప్పుల పొడి అయిపోయింది, అందుకని మా అమ్మ స్టోర్ చేస్తుంది. సో అది కూడా మీకు చూపిస్తున్నా. సింపుల్ recipe అండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కానీ అదే చెప్తున్నా కదా, పెద్దవాళ్ళవి కదా ఇవి, పెద్దవాళ్ళ కాలం కాబట్టి ఇలాంటివి ఉంటాయి. సో ఇప్పుడంతా ఆ మిక్సీ జార్లో ఈ ఆనియన్, ఆ మిర్చి అవైతే చల్లగా అయిపోయిన తర్వాత గ్రైండ్ చేసేసుకుందామండి. చాలా అంటే మీకు సెమీలాగా మరీ మెత్తగా చేసుకోకండి, మెత్తగా చేసుకోకుండా కొంచెం కచ్చాపచ్చిగా మామూలుగా అయితే రోట్లో దంచుకుంటారు, రోట్లో దంచితే చాలా టేస్ట్ ఉంటుంది. కానీ ఇప్పుడు దంచేది అవన్నీ లేదు కదా, కొంచెం అందుకని ఊరికే మీరు బ్యాక్ తిప్పుతాం కదా మిక్సీ, సో అట్లా ఒక్క జస్ట్ రెండు సార్లు అలా ఇలా తిప్పి అలా తీ తీసేయండి, మంచిగా వస్తుంది. ఇదిగోండి చూసారా ఇలా అయిపోతుంది. సో ఈ కారం కారం అయితే పక్కకు పెట్టేసుకోవచ్చు. ఇక దోశలు అయితే మా అమ్మ పైన పొట్టు మినపప్పుతోనే దోశ పిండి ఆడిస్తారండి, అందుకే అంత టేస్ట్ ఉంటుంది. దోశ ఎప్పుడు కూడా రెడ్గాను వస్తుంది, అంత టేస్ట్ ఉంటుంది, ఇది ఉంటుంది అనుకోండి. ఇంక నా కోసం ఇంక పొద్దు పొద్దునే ఇక్కడ ఉంటే టిఫిన్ లే తినము, కానీ అక్కడికి వెళ్ళాక ఫస్ట్ టిఫినే, నో కాఫీ. ఫస్ట్ బ్రష్ చేసి అక్కడ కూర్చోగానే పొట్టలేకి దోశలు వెళ్ళిపోతున్నాయి. రోజు దోశ ఉన్న రోజులు హ్యాపీగా కారం దోశలు, ఈ దోశలు, పూరి ఇలాంటివి అన్నమాట. అంటే అక్కడ స్పెషల్స్ అన్నీ చేసుకొని మా అమ్మ ఏ స్పెషల్స్ అవి మాత్రమే హ్యాపీగా నంచుకొని తిని హ్యాపీగా ఎంజాయ్ చేశాను. ఫుడ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశానండి. ఇవైతే అన్నీ ముందు వీడియోసు, నేనైతే బ్యాక్ కూడా వచ్చేసాను, కానీ వన్ రోజు ఇలా రోజు ఒకటి పోస్ట్ చేస్తూ ఉన్నాను మా అమ్మ కోసమని. మీరు కూడా చూడండి మా అమ్మ రెసిపీస్ అన్నీ, ఇవన్నీ కూడా మీకు నచ్చుతుంది. సో మా అమ్మ కోసం సపోర్ట్ చేయండి. పాపం తను హ్యాపీగా ఫీల్ అవుతుంది, అరే నా వీడియోలు చూసారా అని చెప్పి. ఎంత ఎంత హ్యాపీనో తనకి, అంత ఇష్టమో అసలు మీరు నమ్మరు. ఎందుకండి చూసారా, చాలా అంటే చాలా బాగా వస్తాయి, మరి ఎందుకో తెలియదు కానీ అక్కడ ఆ రైస్కి మళ్ళీ మామూలు పచ్చి బియ్యమే అండి వేసుకుంటారు. పచ్చి బియ్యము మామూలుగా ఉద్దిప అది ఉద్దిపప్పు పొట్టుది ఉంటుంది కదా, అది పల్లె పల్లెటూర్లలో పండినది ఉంటుంది కదా, అది తీసుకొని వచ్చి మా అమ్మ వేస్తుంది. అందుకని ఎంత టేస్ట్ అంత ఇది. మనం ఏమో ఇక్కడ అన్నీ ఉన్నవే చేసుకోవాలి కాబట్టి తప్పట్లేదు కదా, ఇక్కడ బయట సూపర్ మార్కెట్లో అమ్మినవే తీసుకోవాలి. అక్కడైతే అన్నీ వాళ్ళకి బాగా చక్కగా వస్తాయండి, మొత్తం పల్లెటూరు నుంచి అన్నీ కొనుక్కుంటారు హ్యాపీగా, ఒక చోటికి అన్నీ వస్తాయి. ఈరోజు కూడా చిల్లీస్ అమ్మారు కింద, ఒక్క థర్టీ కేజెస్ ఏమో తీసుకొస్తే అందరూ ఆ అపార్ట్మెంట్లో మొత్తం షేర్ చేసుకున్నారనమాట. అందరూ అలా తీసుకుంటారు కాబట్టి టేస్ట్ అన్నీ హెల్తీ. మా అమ్మ వాళ్ళంతా హెల్తీగానే ఉన్నారు అందుకనే. చూసారు కదా, చట్నీ రాసేసి లైట్గా పప్పుల పొడి చల్లేసుకొని అంతే, సింపుల్ దోశ, సింపుల్ చట్నీ. సో మీకు కూడా చూపిద్దామని చెప్పి షేర్ చేద్దామని చెప్పి ఈరోజు వీడియో తీశాను దోశలు, మా కడప ప్రొద్దుటూరు కారం దోశలు. సో నచ్చితే మీరు కూడా లైక్ చేయండి, ట్రై చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ డెఫినెట్గా ట్రై చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.